గుళ్ళో టిక్కెట్లు ఎవరు పెత్తనం?
గవర్నమెంట్.
చర్చి నుంచి ఒక్క రూపాయి తెస్తే నేను శాలువా కప్పుతా. ఇప్పుడే నాకు కప్పేటి ఇదే కప్పేస్తా. చర్చి నుంచి ఒక రూపాయి తెస్తే ఎన్ని రూపాయలు తెచ్చారో చెబితే ఈ నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గవర్నమెంట్ మేము ఇదిగో మసీద్ నుంచి ఇంత తెచ్చాం, చర్చి నుంచి ఇంత ఆదాయం వచ్చింది గవర్నమెంట్ చూపించమను. మా గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి మాకు టిక్కెట్లు పెట్టి మాకు ఇక్కట్లు పెట్టి తిరుమల క్యూ లైన్లో పాలు కూడా పిల్లలకి ఇవ్వకుండా వాలంటర్లీ they are doing.
రేట్లు కూడా చాలా పెంచుతున్నారు కదా తిరుమలలో అన్ని రక అన్ని ఎస్
నీకు అర్థం కావట్లేదా? ఎప్పుడో చెప్పాడు అన్నయ్య, ఎందుకు మద్యం రేట్లు పెంచుతున్నారు? మద్యం రేట్లు పెంచితే మద్యం తాగడం మానేస్తారు. సేమ్ కాన్సెప్ట్, టికెట్లు రేట్లు పెంచితే దేవుడి దగ్గర రావడం మానేస్తారు. అలా రావడం మానేస్తే మేము మత మార్పిడి చేసుకోవచ్చు. అర్థం కాలే? అర్థం చేసుకోరు.
ఎస్ గురుజీ. అయితే మరొక విషయం, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో జరిగింది, ఎట్ the same time హైదరాబాద్లో కూడా కొన్ని స్కూల్లో జరుగుతూ ఉంది. మనం నార్మల్గా భగవద్గీతని స్కూల్లో ఇంట్రడ్యూస్ చేయండి అంటేనే మీరు అన్నట్టుగా చాలామంది రోడ్ల మీదకి వస్తారు. అసలు భగవద్గీత ఏంటి, స్కూళ్ళలో ఏంటి, అది చేయకూడదు, ఈ సెక్యులర్ ప్రభుత్వము, సెక్యులర్ దేశం మనది, ప్రతి ఒక్కరికి సమాన అధికారాలు ఉంటాయి అనే రేంజ్లో మాట్లాడుతూ ఉంటారు. బట్ ఆబ్వియస్లీ మనకు తెలుసు మైనార్టీలకే ఎక్కువ అధికారాలు ఉంటాయి, ఎక్కువ హక్కులు ఉంటాయి. అయితే ఈ మధ్య మనం క్రిస్మస్లో క్రిస్మస్ తాతయ్యని ఎలా నెత్తి మీద పెట్టుకున్నామో తెలుసు స్కూళ్ళ విషయంలో, ముఖ్యంగా పిల్లల విషయంలో. క్రిస్మస్ వచ్చింది అంటే దాదాపు మన పిల్లలందరూ కూడా క్రిస్మస్ తాతలు అవుతారు. ఇప్పుడు నెక్స్ట్ ఖురాన్ కూడా నేర్పిస్తున్నారు కొన్ని స్కూల్స్లో. అండ్ సరస్వతి మంత్రం చదువుతూ ఉంటే ప్రార్థనలో టీచర్ వచ్చేసి ప్రిన్సిపల్ దగ్గరికి, ఏ ఆపండి ఆపండి ఆపండి, అదేదో అపచారం. మరి సరస్వతీదేవి చదువుల తల్లిని మనం కొలిచేది, ఆవిడ మంత్రాన్ని ఆపేయమంటున్నారు నిర్దాక్షిణ్యంగా, మధ్యలో ఆపేస్తున్నారు కూడా.
ఎందుకంటే ఈ టీచర్లు ఎవరైతే ఉన్నారో ఇదంతా ముప్పై ఆరు బ్యాచ్, అది క్వాలిఫైడ్ బ్యాచ్ కాదు. ఇప్పుడు నీకు కార్ డ్రైవింగ్ వచ్చా?
ఎస్,
నీకు వచ్చా అబ్బాయి? అతను నాకు చాలా ఇష్టం, కానీ కార్ డ్రైవింగ్ సీట్ ఇవ్వలేను. ఎందుకు ఇవ్వలేను? నాకు ఇష్టమే, కానీ డ్రైవింగ్ సీట్లో అతను కూర్చోబెడితే ఏమవుద్ది?
మనం పోతాం.
కాబట్టి నాకు ఇష్టం కాబట్టి డ్రైవింగ్ సీట్ ఇవ్వకూడదు. క్వాలిఫైడ్ అయితేనే డ్రైవింగ్ సీట్ ఇవ్వాలి. ఇక్కడ దరిద్రం ఏంటంటే India such a country where the person got thirty five marks he become officer, and who have ninety marks become attender.
Yes,
ఈ unqualifieds become teachers. What they can, they will do like this one. Unworthies కదా. ఈ మాటలో నేను కట్టుబడి ఉంటాను సుమా. Those who have no driving they only should drive. Not because is my బామర్ది, because is my nephew, because is my friend. No, this not depend on the caste, this not depend on the area.
Driving should be known to anyone, otherwise you should not sit. ఆవిడ పేరు ప్రతిభా భారతి అని అవిభక్త ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఉండేది.
స్పీకర్గా ఉండేవారు.
ఆవిడ విద్యావంతుల సమావేశానికి వెళ్ళారు. ఆవిడ చక్కగా చీరాది కట్టుకుంటారు, నీట్గా బొట్టు పెట్టుకుంటారు. కానీ అక్కడ విద్యాశాఖ మంత్రుల సమావేశం జరుగుతుంటే అప్పుడు వాజ్పేయి గారు ఉండేవారు. ఈవిడ లేచి సరస్వతి నమస్తే అంటే నో, ఇప్పుడు గొర్రె కూడా కాదు, గొర్రె వ్యతిరేకిస్తే ఒక అందం ఉంది. అంటే SECULARISM అనే వ్యాధి ఇస్లాం క్రైస్తవం కంటే చాలా చాలా ప్రమాదం.
బేసిక్గా సర్వేజన సుఖినో భవంతు అనేది మనల్ని ఇంకో రకంగా అర్థమైంది.
ఇప్పుడు నేను ఇరవై ఆరు ప్రశ్నలు ఇవ్వడానికి కారణం ఏంటి? మా దగ్గర అమ్మ ఉంది, మా దగ్గర అన్నం ఉంది, మా దగ్గర స్నానం ఉంది, మా దగ్గర ఆనందం ఉంది, మా దగ్గర మోక్షానికి మార్గం ఉంది. కాకపోతే మోక్షం ఏకం సత్ విప్రా బహుదా వదంతి అనే వేదవాక్యం ఆధారంగా సత్యం ఒకటే, దాన్ని చేరడానికి మార్గాలు చాలా ఉన్నాయి.
ఎస్,
ఓఆర్ఎస్ తాగాలనుకో ఎక్కడ కొనచ్చు? మెడికల్ షాప్లో.
మెడికల్ షాప్
ఏ మెడికల్ షాప్లో? ఏ మెడికల్ షాప్లో అయినా కొనచ్చు.
ఏదేం. ఎస్,
అపోలోలో కొనాలని ఏం లేదే, లేకపోతే ఇంకో చోటే కొనాలని ఏం లేదే.
అవును.
కానీ వీళ్ళు ఏమంటారంటే మా దగ్గరే కొనాలి, లేకపోతే నువ్వు యాక్సిడెంట్ అయిపోతావు. బెదిరింపు మతాలు. ఇగ్లిస్తాన్కి ధర్మ్ హిందుస్థాన్ కా సూట్ నై హోతా. ఎడారంటే ఏంటండి? వాటర్ ఉండదు, అక్కడ పుట్టిన వాటికి మ్యాటర్ ఉండదు.
మైనారిటీ మెజారిటీ విషయాలకు వస్తే మామూలుగా మైనారిటీ హక్కులు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా.
అసలు ఈ దరిద్రాన్ని ఇంట్రడ్యూస్ చేసిన దరిద్రుడు ఎవడు? ఆ కాన్సెప్ట్ తెచ్చిన దరిద్రులు ఎవరు? స్వతంత్రం వచ్చిన తర్వాత ఇది రామరాజ్యం కావాలని గాంధీ గారు చెప్పారు.
సో ఎస్
దీన్ని రోమ్ రాజ్యం చేద్దాం అనుకునే దరిద్రులే కదా విడగొడతారు, అవునా?
ఎస్
ఇప్పుడు ప్రతిజ్ఞ తెలుసా? చిన్నప్పుడు చేసావా?
అవును. ఎస్, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు.
మేము భారతీయులము, మా అది అది గుర్తుందా?
ఎస్,
మరి ఇప్పుడు ఇది ఎందుకు ఇది? ఇంకో జోక్ చెప్తాను. బ్రాహ్మల కుల వ్యవస్థ అది ఇది అని మాట్లాడతారు కదా, ఏ గుడికన్నా వెళ్ళండి, ఏ గుడికైనా వెళ్ళండి, ఏ బ్రాహ్మడైనా ఏ అర్చకుడైనా నిన్ను కులం అడిగాడా?
అవును.
గోత్రం అడుగుతాడు. ఎందుకని? స్వామివారికి నివేదించడానికి.
ఆర్ట్స్
గోత్రం దేనికి సంబంధించింది? ఋషి గోత్రం.
రుచిగోత్రం
You are belongs to great sages అని చెప్పడానికి. అదే ఆఫీస్కి వెళ్ళు, క్యాస్ట్ రాయాలి. అంటే క్యాస్ట్ని ప్రోత్సహించే వేస్ట్గా ఎవరండి? గవర్నమెంటే కదండి.
ఖచ్చితంగా.
మొన్న పిల్ల ఏడుస్తుందండి, వాళ్ళ క్యాస్ట్ లేదంట పాపం.
ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది, అది ఫేస్బుక్లో వచ్చింది.
ఓకే.
ఆ పిల్లకి హెల్ప్ చేయాలి ఎవరైనా. క్యాస్ట్ లేదని వేస్ట్ గాళ్ళు క్వాలిఫైడ్ పీపుల్ని కూడా రిజెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఏదైనా ఉద్యోగం చేయడానికి కావాల్సిన క్వాలిఫికేషనా క్యాస్టే?
క్వాలిఫికేషన్.
ఇంకొక విషయం కూడా చెప్తా. ఇక్కడ మన పెద్ద సారు కానీ అక్కడ అన్నయ్య కానీ కుల భవనాలు అవి కట్టిస్తుంటారు. అంతకుముందు ఉన్నోడు కావచ్చు, ఇప్పుడు ఉన్నోడు కావచ్చు. కమ్మ భవన్, కాపు భవన్, యాదవ భవన్, తర్వాత అన్నయ్య వస్తే మొన్న క్రిస్టియన్ భవన్, ఇలాంటివన్నీ చేస్తుంటారు.
Yes.
మీరు గమనించండి, అంటే ఇక్కడ తెలంగాణ విషయం చెప్తున్నా, రంజాన్ తోఫా ఎవరికి ఇస్తారు? ఓన్లీ MUSLIMS కి.
అవును.
కిస్మిస్ కానుక ఎవరికి ఇస్తారు? ఓన్లీ గొర్రెలకి. గొర్రెలు అంటే తిట్టు కాదండి, అది తిట్టుగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళని వాళ్ళు వాళ్ళ దేవుడి చేత, వాళ్ళ కంపెనీ ఓనర్ చేత పిలువబడ్డారు.
ఓకే.
మీరంతా నా గొర్రెలని చెప్పాడు అతను. గొర్రె is not తిట్టు.
ఓకే.
ఓకే, గొర్రె symbolic for their mind set. తెలుసుగా, గొర్రె అంటే బొర్రలేందని, ఓ గొర్రె ఎటు వెళ్తే ఆ గొర్రె ఎటు వెళ్తూ ఉంటుందని. సరే, కమ్ టు the point. ఈ గొర్రెలకి కిస్మిస్ ప్యాకెట్ ఇస్తారు. కిస్మిస్ అంటే మళ్ళీ మనం పాయసంలో వేసుకునే కిస్మిస్ కాదు, కిస్మిసే కిస్మిస్ అంటాను.
అవును.
ఓకే, అసలు వివాదం మొదలైంది అక్కడ. నీ బర్త్డే ఎప్పుడు?
June first.
నువ్వు ఉన్నావు కాబట్టి బర్త్డే ఉంది.
అంతే.
అసలు వన్ టూ లేకపోతే బర్త్డే ఎక్కడిది? కాబట్టి ఇప్పుడు డిసెంబర్ ఇరవై ఐదు అతను బర్త్డే అన్నారు, అది ఎక్కడ ఉందో చూపించమన్నా.
అవును.
అప్పుడు పది లక్షలు ఇస్తాను. తర్వాత పాతిక చేశా, యాభై చేశా, డెబ్బై చేశా, నైంటీ చేసాం. నైంటీ ఎమ్మెల్యేస్ పాడుకుంటున్నారు కానీ ఒక్కడు కూడా రావట్లే. అక్కడికి నేను అందంగా అడిగాను, ఆ సారు పేరు చెప్పండి అయ్యా అని, అలా డేట్ చెప్పండి అయ్యా, అది మీ బైబిల్ అనే పుస్తకంలో ఎక్కడుందో చూపించండి అయ్యా అంటే ప్రామాణికం అది అంటున్నారని. సరే, కమ్ టు the joke.